సంస్కారహీనుల యొక్క మాటల్ని పట్టించుకొని ఆ మాటలకి బాధపడడం, భంగపడడం, లేదంటే వాటికి సమాధానం చెప్పడం కూడా ఒక టైం వేస్ట్ పని. ఈరోజు ఒక అద్భుతమైన కార్యక్రమంతో అందరం కలిసి ఉన్నాము. మరి కూటమి ప్రభుత్వం బాధ్యతాయుతమైన ప్రభుత్వం అని చెప్పుకోవడానికి ఇది ఒక మచ్చు తునక mega parent teacher day meeting. అలాంటి ఒక అద్భుతమైన కార్యక్రమంలో ఉంటూ ఒక అవగాహన లేని ఒక వ్యక్తి, ఆలోచన లేని వ్యక్తి, ఒక అవివేకి, అమాయకపు చక్రవర్తి అని కూడా అనొచ్చేమో నేను. అలాంటి వ్యక్తి మాటల్ని నా దానికి ఒక సమాధానం నేను ఇవ్వాలి అని అనుకోవడం నిజంగా అవసరం లేదు అని నాకు అనిపిస్తూ ఉందండి. ఎందుకంటే గౌరవ చంద్రబాబు నాయుడు గారిని అనే హక్కు కానివ్వండి, అర్హత కానివ్వండి రాష్ట్రంలో ఎవరికీ లేదు, ఏ నాయకుడికి లేదు. నిన్నగాక మొన్నొచ్చి రాష్ట్రాన్ని భయంకరంగా భ్రష్టు పట్టించి పదకొండు సీట్లకే పరిమితమయ్యి అలాంటి వ్యక్తి కూడా ఈరోజు గౌరవ చంద్రబాబు నాయుడు గారిని మాట అంటున్నాడు అని అంటే, అది కూడా నాలుగు గోడల ముందు కూర్చొని, నాలుగు మైకుల ముందు కూర్చొని మాట్లాడుతున్నారు అని అంటే దానికి సమాధానం మేము చెప్పాలి అని అంటే అది అవమానకరంగానే నేను భావిస్తాను. కాబట్టి దయచేసి అలాంటి ఒక నాయకుడు గురించి కానివ్వండి, ఒక ఎక్స్ మనకి రాష్ట్రంలో ఎప్పుడు ఎందరో సీఎంలుగా చేసి వెళ్ళారు కానీ మనకి మన రాష్ట్రం రెండు కరోనాలు మనకి చవి చూసింది అని చెప్తాను నేను ఎప్పుడు కూడా. ఒక కరోనా దేశ ప్రపంచవ్యాప్తంగా అందరినీ తలకిందులు చేస్తే, మరి ఆంధ్ర రాష్ట్రానికి రెండు కరోనాలు గత ప్రభుత్వ పాలన, అదేవిధంగా కరోనా, ఇలా రెండు కరోనాలతో మనందరం సతమతం అయ్యాము. వీటన్నిటిలో నుంచి ఇప్పుడిప్పుడే బయటకు పడుతున్నాం. అది కేవలం చంద్రబాబు నాయుడు గారి కార్యదక్షతతో, ఆయన యొక్క దీక్ష తత్పరతో, ఆయన ఆయన యొక్క విజన్తో మాత్రం ఇది సాధ్యమవుతుంది. ఆయనకు సహకరిస్తున్న పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞతలు. ఈ కూటమి ప్రభుత్వం ఇలాగే ముందుకు వెళ్తుంది. ఒక ఒకవైపు డెవలప్మెంట్తో, ఒకవైపు సంక్షేమంతో ముందుకు వెళ్తుంది. ఇంకొక పది సంవత్సరాలు లేదంటే ఇంకొక ఇరవై సంవత్సరాలు కూడా ప్రజలందరూ ఈ గవర్నమెంట్నే హర్షిస్తారు. రాష్ట్రం కంప్లీట్గా ఒక అమరావతిని, అద్భుతమైన అమరావతిని తీర్చిదిద్దుకొని యావత్ దేశంలోనే మన ఆంధ్ర రాష్ట్రం అనేది ఒక తలమానికంగా నిలవబోతోంది. దానికి ఏకైక కారణం డంకాపదంగా నేను చెప్పగలుగుతాను, చంద్రబాబు నాయుడు గారి వల్లనే ఇది సాధ్యం. Thank you.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.